మహాశివరాత్రి సందర్భంగా భక్తులు తెల్లవారుజాము నుంచే బీరంగూడ గుట్ట భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి క్యూ కట్టారు. శివనామ స్మరణలతో తెల్లవారుజాము నుంచి ఆలయ ప్రాంగణం మారుమోగుతుంది. ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కుటుంబ సమేతంగా వచ్చి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ committee chairman Sudhakar Yadav, EO Shashidhar Gupta MLA దంపతులను ఘనంగా సన్మానించారు. పుణ్యక్షేత్రమైన భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయాన్ని శివరాత్రి రోజున దర్శించుకోవడం ఆనందంగా ఉందని ఎమ్మెల్యే చెప్పారు. తాను ఎమ్మెల్యేగా గెలిచినప్పటి నుంచి పటాన్చెరు నియోజకవర్గంలో 200కు పైగా పలు దేవాలయాలను ఏర్పాటు చేసుకోవటం జరిగిందన్నారు.
ఈరోజు మహాశివరాత్రిని పురస్కరించుకొని రాష్ట్రమే కాకుండా, భారతదేశమే కాకుండా యావత్ ప్రపంచమంతా శివభక్తుల ఆలయాల్లో వారి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గుళ్ళు ఎక్కడ చూసినా కిటకిటలాడుతూ ఉన్నాయి. భక్తి మార్గం బాగా పెరిగి ఎక్కడికక్కడ భక్తులు వారి వారి మొక్కులు చెల్లించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గంలో శివాలయాలే కానీ, మల్లన్న టెంపుల్లే కానీ, అమ్మవారి టెంపుల్లే కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తొలిసారి 2014లో నేను శాసనసభ్యునిగా ఎన్నికైన.
పతయే హర హర మహాదేవ శంభో శంభో శంకర హర శివాయ బ్రహ్మణే నమః. భ్రమరాంబాదేవి మల్లికార్జున స్వామి వారి యొక్క సన్నిధానంలో బీరంగూడ గుట్ట, సంగారెడ్డి జిల్లా అమీన్పురం మండలంలో ఉన్నటువంటి దివ్యమైన భవ్యమైనటువంటి క్షేత్రం. ఇది చాలా పురాతనమైనటువంటిది. అట్టి దేవాలయంలో నిన్నటి నుండి పంచాన్నిక బ్రహ్మోత్సవాలలో భాగంగా నిన్నటి రోజున కలశ స్థాపన మొదలుకొని ఆలయ ప్రదక్షిణ మొదలుకొని విధిగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చాం. ఈ రోజున తెల్లవారుజామున 2 గంటల నుంచి ప్రారంభించాం. మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం, దాంట్లో భాగంగా ఉదయం 4 గంటలకు అభిషేకం చేసినాం, ఏకాదశ రుద్రాభిషేకం. అది ఉదయం 6 గంటల వరకు చక్కగా వైభవంగా మంగళకరంగా చేసి హారతి ఇచ్చాం. అప్పటి నుండి కూడా కంటిన్యూగా ఇదే విధంగా భక్తులు దర్శనం చేసుకొని ఆ భగవన్నామస్మరణ ఓం.
భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట, అమీన్పూర్ మున్సిపాలిటీ, సంగారెడ్డి జిల్లాలో మరి యొక్క భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానంలో ఉదయం 2 గంటలకు మరి యొక్క అభిషేకము మొదలుపెట్టి అక్కడి నుంచి 6 గంటల వరకు అభిషేక కార్యక్రమాలు జరగడం జరిగింది. 6 గంటల నుంచి ధర్మ దర్శనము క్యూ లైను మొదలయ్యింది. మరి ఈ క్యూ లైన్లో ఉదయం 4 గంటల నుంచే భక్తులు పెద్ద ఎత్తున ఇచ్చేశారు, వారు రావడం జరిగింది. మరి ఈ యొక్క దేవస్థానం తరపున మేము మా యొక్క పాలకవర్గం తరపున మరి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి ఈ యొక్క క్యూ లైన్లలో వాటర్ సప్లై మరి యొక్క టెంపుల్ పైన మిషన్ భగీరథ ట్యాంక్ ఉంది, దాని ద్వారా వాటర్ లైన్ కలెక్షన్ ఇచ్చి అన్ని క్యూ లైన్లో వాటర్ పాయింట్లు ఇచ్చి అందరికీ భక్తులకు వాటర్ పోయిస్తున్నాము. మరి భక్తులు వచ్చి.